Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు లోక్సభకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయండి మే 13వ తేదీ నుండి. అయితే ఈ ఎలక్షన్స్ కారణంగా మనకు ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ స్లిప్పులు అనేవి డౌన్లోడ్ చేసుకొని అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ స్లిప్పులు మనం డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే చాలండి, మీకు స్లిప్ అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయినటువంటి స్లిప్ అనేది మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. అయితే ఈ స్లిప్ ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి, అలాగే ఈ స్లిప్పులు ఉంటే కనుక మనకు అందేటటువంటి కానుకలు కూడా అయితే అందుతాయండి. అయితే ఆ కానుకలు ఏంటి, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకైతే ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇవి మనకు మే 13వ తేదీ నుండి అయితే జరగబోతున్నట్టుగా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏంటంటే ఈ ఎన్నికల కారణంగా మనకేంటంటే ప్రతి ఇంటికి వెళ్ళి అధికారులు అయితే స్లిప్పులు అనేది పంచారు. అయితే స్లిప్పులు ఎవరికైతే అంది ఉంటాయో వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరైతే ఓటర్ ఐడి కార్డు కలిగి ఉండి స్లిప్పులు అనేవి ఇప్పటి వరకు మీరు పొందని వారు ఉంటారో అలాంటి వాళ్ళు మీ యొక్క ఓటర్ ఐడి కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈ స్లిప్పులు అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ డౌన్లోడ్ ఎలా చేసుకోవాలంటే దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేశారనుకోండి, మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ ఆ లింక్ మా పేజ్ను మీరు స్క్రోల్ అప్ చేసేస్తే కనుక సో దాంట్లో ఆల్మోస్ట్ మనకు మ్యాటర్ అయితే ఇచ్చాను. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో, ఒకవేళ మీరు చదవలేకుండా మీకు బోరింగ్ ఉంటే స్క్రోల్ అప్ చేసేసి డైరెక్ట్గా మనకు కింద ఒక హైలైట్ చేసి ఉంటారండి, ఓటర్ ఐడి స్లిప్ డౌన్లోడ్ అని చెప్పేసి. సో దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, మనకు ఏ విధంగా ఓపెన్ అవుతుంది దానికి సంబంధించి నేను ఇక్కడ ఒక వీడియో అనేది షార్ట్ వీడియో మీకు ఇక్కడ మీకు పిన్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఓటర్స్ సర్వీస్ పోర్టల్ అండి. అయితే దీని ద్వారా మనం ఏంటంటే మన యొక్క స్లిప్పులు మన యొక్క ఓటర్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం యొక్క స్లిప్పులు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సెలెక్ట్ లాంగ్వేజ్ అని ఉంటుందండి. సో మనకేంటంటే కొంతమందికి ఇంగ్లీష్ తెలుసు, మరి కొంతమందికి ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి, సో పెద్ద ముసలి వారికి వాళ్ళకి ఏంటంటే ఇంగ్లీష్ అంత అనుభవం లేదు. సో దాని కారణంగా మనకేంటంటే వాళ్ళు ఇక్కడ మనం క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ తెలుగు ఉంది చూడండి, తెలుగు లాంగ్వేజ్ పైన మనం క్లిక్ అయితే చేసుకొని, అలాగే మనకు your EPIC number అని చెప్పేసి ఇక్కడైతే ఉంది కదా. సో EPIC number అనేది మనము మన యొక్క ఓటర్ ఐడిలో అయితే మనకు ఈ EPIC number అయితే ఉంటుందండి. సో EPIC number అనేది తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు స్టేట్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనది telangana స్టేట్ కాబట్టి సో మనకు ఇక్కడ మనకు కొంచెం స్క్రోల్ అప్ చేస్తే కనుక సో మన యొక్క telangana రాష్ట్రంకి సంబంధించి మనమైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కింద ఒక క్యాప్చా అనేది వస్తుందండి. సో ఈ క్యాప్చా అనేది మనం ఒక్క అక్షరం కూడా తప్పు పోకుండా సో మనం డైరెక్ట్గా అక్కడ ఏ విధంగా ఇచ్చారో స్మాల్ లెటర్సు, మనకు small letters, so capital letters ఇచ్చారు. సో అలాంటివి మనం కరెక్ట్గా ఇక్కడ బాక్స్లో మనమైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఏంటంటే ఇక్కడ సెర్చ్ ఉంది కదా, సో సెర్చ్ పైన మనమైతే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఏంటంటే మన యొక్క స్లిప్ అనేది వస్తుందండి స్క్రీన్ పైన. స్లిప్ అనేది వచ్చిన తర్వాత సో దాంట్లో మీ యొక్క వీధి పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క అడ్రస్సు, టోటల్ మనకేంటంటే మీ యొక్క పేరు, మీ యొక్క ఫాదర్ నేము, టోటల్గా మనకు మొత్తం లిస్ట్ అనేది వస్తుంది. సో ఆ లిస్ట్ని మనం ఏంటంటే డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క మీ సేవా సెంటర్ల దగ్గరికి వెళ్ళి దీన్ని మీరు కాపీ ప్రింట్ అనేది తీసుకోండి. ప్రింట్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంతో మీకు ఎలాంటి లాభాలు ఉంటాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనము ఓట్ అనేది వేయడానికి వెళ్ళేటప్పుడు ఈ స్లిప్ అనేది తప్పనిసరిగా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ స్లిప్ లేకపోతే మిమ్మల్ని ఎలక్షన్ బూత్లో కూడా మిమ్మల్ని అలౌ చేయనీరు. అయితే ఈ స్లిప్ ఏంటంటే మనకు ఓటు ఉన్నట్టుగా దీని నుండి మనకు కన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం అయితే మనకు ఓటర్కి అయితే కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అయితే ఈ స్లిప్ అనేది తీసుకుని వెళ్ళేటప్పుడు మనం ఏంటంటే ఓటర్ ఐడి కార్డ్ అనేది తీసుకుని వెళ్ళాలి. అలాగే మన యొక్క ఆధార్ కార్డు కూడా అయితే మనం తీసుకుని వెళ్ళి మనం ఓటు వేయాల్సి అయితే ఉంటుందండి. ఓటు వేసిన తర్వాత మనమైతే అక్కడ నుండి రావాల్సి వచ్చేయాలి. కొంతమందికి ఇదైతే ఒక ఐడియా అనేది ఉంటుంది, మనం ప్రింట్అవుట్ అనేది ఎందుకు తీసుకోవడము, సో మన యొక్క మొబైల్లోనే ఉంటుంది కదా డౌన్లోడ్ చేసుకున్నటువంటి లిస్టు. సో ఆ డౌన్లోడ్ చేసుకున్నటువంటి జస్ట్ ఆ ఫోటో అనేది చూపిస్తే చాలు కదా పోలీస్ వారికి అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే మీ యొక్క ఫోన్లు అనేవి పోలింగ్ బూత్లో అలౌట్ చేయనీరండి. ఎందుకంటే పోలింగ్ బూత్ లోపలికి మీరు ఫోన్ అనేది తీసుకొని వెళ్ళి మాట్లాడి మీరు చూపించి అంత అవకాశాన్ని వాళ్ళు పోలీసు వారు ఇవ్వరు. సో మీరు ఎంటర్ అయ్యేటప్పుడే స్టార్టింగ్లోనే మీ యొక్క ఫోన్ అనేది వాళ్ళు అయితే రిసీవ్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఏంటంటే మీ యొక్క జోబులు మొత్తం బాడీ మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసి మీ దగ్గర ఫోన్ ఉంటే కనుక ఇమీడియట్లీ అక్కడ సబ్మిట్ చేయమంటారు. సో అక్కడ సబ్మిట్ చేసేసి మీరు ఖాళీ చేతులతోనే మీరు అక్కడికి వెళ్ళి ఓటు అయినా వేయాల్సి అయితే ఉంటుంది. అలాంటి పక్షంలో మనకు తప్పనిసరిగా మనము ప్రింట్అవుట్ అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ప్రింట్అవుట్ అనేది తీసుకొని వెళ్ళిన తర్వాత మన యొక్క ప్రింట్అవుట్ అనేది వాళ్ళు చూసి డైరెక్ట్గా అక్కడ లోపల ఒక ఫామ్ అనేది ఇస్తారు. సో దాన్ని బేస్ చేసుకొని మనమైతే ఓట్ అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. సో ఓట్ అనేది వేసి వచ్చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనము ఈ స్లిప్పులు ఉండడం ద్వారా మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయంటే, ఈ స్లిప్పులు ఉండడం ద్వారా మనకి ఏంటంటే పార్టీలు, కొన్ని పార్టీలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానివచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీ, సో మనకు బీజేపీ, సో ఇలాంటి పార్టీలు ఉన్నాయి కదా. సో వీటి ద్వారా కొంత ప్రజలకు ఏంటంటే ఎన్నికల ముందు వాళ్లకు కొన్ని కానుకలు అయితే అందుతాయి. సో ఆ కానుకలు కూడా అయితే మీకు ఈ స్లిప్ చూసిన వెంటనే మీకు ఆ కానుకలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు మనము ఓటు వేసిన తర్వాత అక్కడ మనకు ఎన్నికల బూత్ ఏదైతే ఉందో అక్కడ వెళ్ళి మనం నిలబడి మీటింగ్లు చేయకుండా మనం ఓటు వేసిన వెంటనే మనం ఇళ్లకు వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో మేము ఈ పార్టీకి వేసాము, ఆ పార్టీకి వేసామని చెప్పేసి అక్కడ నిలబడుకొని గ్రూపుగా మీ అక్కడ ఏంటంటే ఉప్పర్ మీటింగ్లు అయితే పెట్టకూడదు. సో మీరు ఓటు వేసిన వెంటనే మీరు మీ యొక్క ఇళ్లకు వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అలాగే మా పార్టీకి వేయండి, మా పార్టీకి వేయండి అని చెప్పేసి కూడా అక్కడ అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇవ్వకూడదండి. సో ఈసారి ఎలక్షన్స్ అనేవి చాలా వరకు టఫ్గా అయితే జరుగుతాయని చెప్పేసి కూడా అయితే మన కమిషన్ అయితే ప్రకటించారు. అలాగే కొంతమంది ఏంటంటే ఒకసారి ఓటు వేసుకొని వాళ్ళకు ఇంక్ అనేది వేస్తాం. ప్రతి ఒక్కరు ఏంటంటే ఓటు వేసిన తర్వాత ఒక పుల్లతో కానీ సో వాళ్ళు ఇంక్ పెడతారండి. ఈ ఇంక్ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ 3 to 4 days మనం అసలు క్లీన్ చేయకుండా ఉంటే కనుక 3 to 4 days వరకు అయితే కంప్లీటెడ్గా అయితే వెళ్ళదండి. అలాంటిది కొంతమంది ఏంటంటే అతి తెలివి ఉపయోగించి ఈ ఏదైతే ఇంక్ ఉందో దాన్ని బ్లేడ్తో క్లీన్ చేయడము, సో కొన్ని రసాయనాలతో క్లీన్ చేయడము చేసి మళ్ళీ వాళ్ళు ఓటుకు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సో అలా వెళ్తే కనుక ఇమీడియట్లీ మీకు పోలీసులు అయితే క్యాచ్ చేస్తారు. ఎందుకంటే ఈసారి మాత్రం ఎలక్షన్స్లో మనం ఓటు వేసేటప్పుడే డైరెక్ట్గా మనకు కెమెరా అనేది ఒకటి ఫిక్స్ చేస్తారండి, సీసీ ఫుటేజ్. అయితే ఎవరు ఓటు వేస్తున్నారు ఏంటి వాళ్ళ యొక్క ఫేస్ అనేది క్యాచ్ చేస్తారు. సో దీని ద్వారా ఏంటంటే ఈజీగా మీరైతే దొరికిపోతారు. తప్పనిసరిగా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మనం ఓట్లు వేసేటానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు, మనకేంటంటే ముసలి వారు ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రం ఇళ్లలోనే ఓట్లు అనేది తీసుకుంటారు. అలాగే మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఏంటంటే ఆల్మోస్ట్ మనకు వెళ్ళి వేయాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను మన యొక్క ఏపీ ఎలక్షన్కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క telangana రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మన యొక్క telangana రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.